క్రొత్త నిబంధన ప్రకారంగా ప్రభునామములో ప్రార్థన చేసి మరి మీరు భోజనం చేయొచ్చు. అయితే విగ్రహ సంబంధమైనటువంటి అర్పించిన వాటిని కాకుండా మీరు వండుకొని తినేటువంటివి, బయట కటికవాణి అనగా మరి హోటల్లో అయి ఉండొచ్చు, బయట మాంసం అమ్మే వాళ్ళు అయి ఉండొచ్చు. వాళ్ళు ముందు ఏం చేస్తారో మనకు తెలియదు, కానీ వాళ్ళ దగ్గర మనం డబ్బు ఇచ్చి పేమెంట్ చేసి పే చేసి మనం తీసుకున్నాం. అతను ఒకవేళ ఇంతకుముందు ఏమైనా చేస్తున్నా మనం డబ్బు కట్టి తీసుకున్నాం కాబట్టి ప్రార్థన చేసి తీసుకుంటాం కనుక ఏ హాని ఉండదు. ఓకే, ప్రార్థన చేసుకుని ప్రార్థించి స్తుతించడం ద్వారా ఆహారం పరిశుద్ధపరచబడుతున్నాడు, అది శాంక్టిఫై అవుతుంది. కనుక ప్రార్థన చేసుకుని స్తుతించిన తర్వాత తినండి, ప్రార్థన లేకుండా తినొద్దు. పద్నాలుగో కీర్తన ఒకటి నుండి నాలుగు వచ్చిన వరకు, యాభై మూడో కీర్తన ఒకటి నుండి నాలుగు వచ్చిన వరకు, ప్రార్థన చేయకుండా భోజనం మింగువారని ఈ ప్రజలకు బుద్ధి లేదా అంటాడు దేవుడు. అంటే ప్రజలు దేవుడిచ్చిన ఆహారాన్ని బట్టి ప్రార్థించి స్తుతించిన తర్వాతనే మనం ఆహారం తీసుకోవాలి. రోమపత్రిక పద్నాలుగు ఇరవై వచనం చూద్దాం. భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి, సమస్త పదార్థములు పవిత్రములే గాని అనుమానంతో తినువానికి అది దోషము. దానియేలు ఏమన్నాడు? రాజుగారింట్లో నుండి వచ్చినటువంటి వాయి అవన్నీ కూడా అది వేరే వాళ్ళకి అర్పించి తీసుకొచ్చారు కనుక అట్టి ఆహారం నాకొద్దు, మీరు మేము మాంసాహారులమే, మాకు మాంసం అంటే చాలా ఇష్టం, కానీ మేము తినము. ఎందుకని? అది ఎక్కడో అర్పితమై వేరే దానికి అర్పించి తీసుకొస్తున్నారు, అలాంటిది మాకొద్దు. మాకు వెజిటేబుల్ పెట్టినా పర్లేదు, పప్పు దినుసులు వెజిటేరియన్ ఇవ్వండి. పది రోజులు చెక్ చేయండి మమ్మల్ని, మా ఆరోగ్యం ఎలా ఉంటుందో. బాగుంటే ఖచ్చితంగా మీరు మాకు అదే కొనసాగించమని. వారి ముఖాలు తేజోమయంగా కనబడ్డాయట. పది రోజుల తర్వాత మాంసం తిన్న వాళ్ళకంటే మరి వెజిటేరియన్ తీసుకున్న వాళ్ళ ముఖాలు ప్రకాశంగా కనబడ్డాయి. దానియేలు, షద్రకు, అబేద్నెగో యొక్క ముఖాలు దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం రెండో అధ్యాయం చదువుతున్నప్పుడు మీకు కనిపిస్తుంది. అందునిమిత్తమైన ఒక మాట చెప్తున్నాను అని చెప్పి మీరంతా నాన్ వెజ్ మానేమంటలా. అతను రాజుగారింట్లో దేనికో అర్పించిన తర్వాత తెచ్చారు కాబట్టి వద్దన్నారు. సో మీరు నాన్ వెజ్ తీసుకుంటున్నారు, తీసుకోండి, తప్పలేదు. నాన్ వెజ్ కంటే కూడా ఎక్కువ వెజిటేరియన్ తీసుకోండి. కూరాకులు, కూరగాయలు, మిగిలినవన్నీ ప్రభువే కదా కలుగు చేసే సృష్టికర్త. అవి వాటితో మన ఆరోగ్యాన్ని పెట్టాడు కనుక అవి మనకు అవసరం, మన బాడీకి అవసరం. మీ ఆరోగ్యం బాగుండాలంటే ఖచ్చితంగా కూరాకులు, ఆకుకూరలు తీసుకోండి. దాని తర్వాత కావాలంటే నాన్ వెజ్ కూడా మీకు ఇష్టమైన దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. God bless you.